నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్రస్ పూరి అనమాట. నాకు హల్వా పూరి తర్వాత ఆమ్రస్ పూరి అంటేనే చాలా చాలా ఇష్టం అనమాట. ఆమ్రస్ పూరి ఎంత టేస్ట్ ఉంటుంది అబ్బా, తినే వాళ్ళకు తిన్ తినే తిన్న తిన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఆమ్రస్ పూరి టేస్ట్. ఒక ఐదు మాడి పండ్లు ఐదు రసాలు అయితే తీసుకున్నా. ఐదు రసాలకైతే మస్తు రసం వెళ్ళింది. ఐదు రసాలు మంచిగా తీసేసేసుకొని రసం అంతా తీసి ఒక మిక్సీ జార్లో కొంచెం షుగరు, రెండు ఇలాచీలు వేసి మంచిగా గ్రైండ్ చేసిన అనమాట. గ్రైండ్ చేసి అది పక్కన పెట్టేసుకొని మళ్ళా ఈ పూరి పిండిలో కొంచెము పెరుగు అండ్ కొంచెం సాల్ట్ వేసి మంచిగా పిండి కూడా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నా. పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆమ్రస్ పూరి అయితే చేసిన అనమాట. ముందు పూరి చేసి ఫస్ట్ దేవుడికి అయితే ఎక్కిచ్చేసిన. దేవుడికి పెట్టిన తర్వాత నేను పెట్టుకొని తింటున్నాను అనమాట. ఎంత టేస్ట్ అయింది తెలుసా, నిజంగా నిజంగా చాలా టేస్ట్ అయింది. హల్వా పూరి హల్వా పూరి ఇష్టమా ఆమ్రస్ పూరి ఇష్టం అంటే హల్వా పూరి ఎప్పుడన్నా తినొచ్చు మనం. ఆమ్రస్ పూరి మాత్రం సంవత్సరానికి ఒకటేసారి వస్తాయి మాడి పండ్లు, అంటే ఉంటాయి ఇయర్ మొత్తం ఉంటాయి, కానీ ఈ సీజన్లో ఎక్కువ ఉంటాయి రసాలు. అవి గిన రసాలు తెచ్చిన అనమాట. నేను ఫోర్ కేజీస్ రసాలు తెచ్చిన, ఎంత టేస్ట్ అయ్యింది. మా టోకి మాత్రం పూరి తింటుంది, ఆమ్రస్ తింటలేదు, ఆమెకి నచ్చలేదేమో, లేకపోతే నా ఎంబడి తగులుతుంది, తింటుంటే అని అడుగుతుంటుంది అనమాట, ఏయ్ నాకి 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 అని మా పొట్టి టోకి. అందుకే పూరి పూరి ఇస్తున్నా ఆమెకి, పూరి తింటుంది కింద. ఆల్రెడీ పూరి తిన్నదనమాట, మళ్ళీ తింటుంది. ఇక ఆమె ఎన్నిసార్లు పెట్టినా తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది ఆమె. అసొంటి టోకీ అనమాట మా టోకీలో. కానీ ఆమ్రస్ పూరి ఇంట్లో చేసుకొని తినని వాళ్ళు, చెయ్యని వాళ్ళు ఇంట్లో చేసుకొని తినండి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. పూరీలు ఒత్తుకోవడమే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఆమ్రస్ ఈజీగా తీసేయచ్చు అనమాట. రసము చాలా చాలా మంచిగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్. ఇయర్కి ఒక్కసారి ఎందుకు కాదు, ఆమ్రస్ పూరి మాత్రం కంపల్సరీ తినండి, మిస్ కాకండి అసలు. ఈ కట్ చేసుకొని తినేటివి అయితే తేలేదు ఈసారి, ఏమంటారు అన్నీ డూప్లికేట్ వస్తున్నాయి అనేసి కొంచెం భయము. అందుకే ఆమ్రస్ అయితే తీసుకొచ్చిన, ఆమ్రస్ పూరి అయితే తిన్నా. ఫైనల్లీ సీజన్ ఖతమయ్యే లోపల ఆమ్రస్ పూరి కూడా తినేసినాం అనమాట. చాలా చాలా టేస్ట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక్క చెట్టు మీద కోతులం కదా. బాయ్ అందరికీ, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.